తులారాశి జాతకులు మీ యొక్క కష్టాలు తీరబోతున్నాయి. 2 గంటల్లో జరగబోయేది తెలిస్తే అవాక్కైపోతారు. కుజగ్రహం పూర్తిగా తొలగిపోవడం, శనిగ్రహం 4వ స్థానం నుంచి బయటకు రావడంతో వివాహాలు జరగడము, సంతానం కలగడము, ప్రేమించిన వారు దక్కడము, ఉద్యోగాలు రావడము, వ్యాపారంలో విపరీత ధన లాభం కలగడము, ఎక్కడైతే తలదించుకున్నారో అక్కడే తలెత్తుకునే యోగం, అదృష్టం కలగబోతుంది. కుటుంబంలో ఆరోగ్య సమస్యల నుండి బయటకు వస్తారు. గతంలో చేసుకున్న అప్పులన్నీ తీర్చుకుంటారు. వీటన్నింటికీ కారణము మరొక 2 గంటల్లో లక్ష్మీ యోగం ప్రవేశించబోతుంది. మీకు ఇంకా ఇతరత్ర ఎటువంటి సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం కూడా చేయగలరు మా గురువు గారు. 3 రోజుల్లో పరిష్కారం లభించును. గుప్త నిధులు తీయబడును. నమ్మకంతో సంప్రదించండి.